Maruti Swift Dzire Tour LDI model 2015 diesel version. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకే అన్న, వీడియోకి అయితే వెళ్దాం, లేట్ చేయకుండా స్క్రీన్ మీద చూడవచ్చు. మనకు హైదరాబాద్ నుండి Maruti Swift Dzire Tour LDI model 2015 tax plate car, second owner car. ఈ కార్ మీద పెట్టారు. Power steering, all power window, central locking, AC chilled ఉంది. Company paint, non accident, 1,11,000 kilometers reading తిరిగింది. లెదర్ సీటింగ్ ఉంది. బట్ పోతే ఫ్రంట్ 80% టైర్స్ ఉన్నాయి, బ్యాక్ 60% టైర్స్ ఉన్నాయి. ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్లో ఉంది. బట్ పోతే దీని ఇన్సూరెన్స్ ఎక్స్పైర్డ్ అయిపోయింది అంటున్నారు. Power steering, all power windows ఉన్నాయి. ట్యాక్స్ ప్లేట్ కార్ అన్న. ఓకేనా? టైర్స్ ఫ్రంట్ 80 ఉన్నాయి, బ్యాక్ 60% ఉన్నాయి. Total company paint, non accident, second owner car అంటున్నారు. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని 3,05,000 అన్నారు. ఫైనల్గా 2,80,000 చెప్తున్నారు. ఓకేనా? 2,80,000లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. ఓకే అన్నారు. 2,80,000లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. బట్ పోతే ఓన్ ప్లేట్ కావాలన్నా ఓన్ ప్లేట్ చేసి ఇస్తారు. 15,000 అనేది ఎక్స్ట్రా అదనం అవుతుంది. మీకు ఓన్ ప్లేట్ కూడా చేసి ఇస్తారన్న 15,000 ఎక్స్ట్రా. అంటే 280లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. మీరు ఎంతకు మాట్లాడుకుంటారో మీరు మాట్లాడుకున్న దాని మీద 15,000 ఎక్స్ట్రా ఇస్తే మీకు ఓన్ ప్లేట్ కూడా చేసి ఇస్తామంటున్నారు. Maruti Swift Dzire Tour LDI model 2015 అన్న. ఓకేనా? Tax plate car, leather seating, central locking, power steering, all power window, AC chilled ఉంది. Total company paint, non accident car అయితే ఇది. 1,11,000 kilometers reading తిరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి నచ్చితేనే తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్కి అందిద్దాం. మ్యాక్సిమం మన ఛానల్లో లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. Below 50,000, below 1 lakh, below 1 lakh, below 2-3 lakhs లోపు కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరూ కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే మనం ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే ఇది హైదరాబాద్ లొకేషన్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ ఇస్తూ ఉంటాం. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Good morning, good morning, good morning. Right అన్న, గుడ్.